Hello friends, Brahmamudi serial ఫిబ్రవరి 13th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బ్యాంక్ వాళ్ళు అప్పు కట్టాలని ఇంటికి వచ్చేసరికి తాతయ్య గారు అది విని బాధపడుతూ ఉంటారు కదా. ఈరోజైతే ఆస్తులన్నీ అమ్మేసి అప్పు కట్టమని ఇంట్లో వాళ్ళందరికీ షాక్ ఇస్తారనమాట. ఈరోజు జరగబోయే ఎపిసోడ్ ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. 100 కోట్ల అప్పులను గడువులోగా రాజకావ్య చెల్లించకపోవడంతో ఆస్తులను స్వాధీనం చేసుకుంటామంటూ బ్యాంక్ అధికారులు వస్తారనమాట. ఆస్తులో మా వాటాలు మాకు పంచిన తర్వాతే ఆస్తులను జప్తు చేయాలి అని చెప్పి బ్యాంక్ ఆఫీసర్ల మీద రాజ్ కావ్యలతో రుద్రాణి ధాన్యలక్ష్మి గొడవ పడతారు. అప్పుడే సీతారామయ్య గారు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తారనమాట. ఆస్తుల కోసం కుటుంబ సభ్యులు గొడవలు పట్టడం చూసి బాధపడతాడు. మీ స్వార్థం కోసం నా పరువు మర్యాదలు తీయాలని చూస్తున్నారని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మి ఫైర్ అవుతారనమాట. మీకు నా మాటే అక్కర్లేనప్పుడు నేను సంపాదించిన ఆస్తి మీకు ఎలా ఇస్తాను, నా పరువు మర్యాదలే మీకు అక్కర్లేనప్పుడు మీరు నాకు అక్కర్లేదని షాక్ ఇస్తాడనమాట. ఇంట్లో ఇంకా అందరూ షాక్ అయిపోతారనమాట. అప్పుడు రాజుతో చెప్తాడు బ్యాంకు వాడు, రాజ్ బ్యాంకు వాళ్ళకి ఎంత అప్పు ఉందో అంత మన ఆస్తులు అమ్మి కట్టి ఎవరేమైపోయినా నాకు సంబంధం లేదని రాజుతో అంటాడనమాట. అప్పుడు ధాన్యలక్ష్మి ఏంటి మామయ్య గారు మీ వారసులు ఏమైపోయినా పర్వాలేదని ధాన్యలక్ష్మి అడుగుతుంది. మీ మామయ్య పరువు మర్యాదలే నీకు అక్కర్లేనప్పుడు మీరు ఆయనకు వారసులు ఎలా అవుతారని చెప్పి ధాన్యలక్ష్మికి సమాధానం చెప్తుంది ఇందిరాదేవి. ఇంకా ఆయన మాటకు ఎదురు చెప్పే హక్కు ఎవరికీ లేదు, రాజు తాతయ్య గారు చెప్పినట్టు చేసే అని చెప్పి రాజు మనవడికి చెప్తుందనమాట. ఆస్తి కోసం ఇంకా మేము తను వేసిన ప్లాన్స్ అన్నీ పేకమేడలా కూలిపోవడంతో రుద్రాణి రాహుల్కు మింగుడు పడదనమాట. ఇంకా ఇద్దరు వచ్చి బయట కూర్చొని రుద్రాణి నెత్తి మీద గుడ్డేసుకొని కూర్చొని బాధపడుతూ ఉంటుందన్నమాట. పక్క నుండి రాహుల్ ధాన్యలక్ష్మి అత్తయ్య మైండ్ను డైవర్ట్ చేసి ఇల్లు ముక్కలు చేసే టైంలో సీతారామయ్య గారు తాతయ్య గారు వచ్చి ప్లాన్ మొత్తం చెడగొట్టారని చెప్పి రాహుల్ బాధపడతాడనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, ఆఖరి నిమిషంలో వచ్చే పోలీసుల కథంతా మార్చేశాడని చెప్పి ఒకటే బాధపడుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు మన పరిస్థితి రేపు ఎలా బయటికి వెళ్ళి బతకాలి అని బాధపడుతుంటే అప్పుడే స్వప్న రుద్రాణి చేతిలో ఒక బొచ్చ పెడుతుంది అనమాట. ఏంటిది అని అడుగుతుంది. తెలీదా బొచ్చ అంటే? అది తెలుసు, నాకెందుకు ఇచ్చావంటే చివరికి మీకు మిగిలేది ఇదే అని అంటుందన్నమాట. అందమైన ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నారు, అమాయకులను వలలో వేసుకుని ఇంటిని గుల్ల చేయాలని మీరు చేసిన కుట్రలకు మిగిలింది ఇదే అని స్వప్న అంటుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకా మీ బతికింత అడుక్కునేవలసింది అంత అడుక్కునే కర్మ మాకు పట్టలేదని రుద్రాణి కోపంగా అంటుంది. ఆస్తి మొత్తం పోయాక మీరిద్దరూ రోడ్డును పట్టడం ఖాయం, బతకడానికి దారి లేక ఆకలికి తట్టుకోలేక రోడ్డు పక్కన అడుక్కుంటారని స్వప్న అంటుందన్నమాట. ఆ విజువల్స్ ఊహించుకోవడానికి చాలా గొప్పగా ఉన్నాయని స్వప్న అంటుంది. నిజంగానే అడుక్కున్నట్లుగా రుద్రాణి రాహుల్ ఊహించుకుంటారనమాట. బొచ్చ పట్టుకొని రుద్రాణి ఇంగ్లీష్లో అడుక్కుంటున్నట్లుగా సీన్ చూపిస్తారు మనకి. రాహుల్కి అడుక్కుంటే కొబ్బరి చెప్పులు వేస్తారనమాట. కొబ్బరి చెప్పులు తింటూ కడుపు నింపుకున్నట్లుగా ఊహించుకుంటారనమాట. ఆ కళ నుంచి తేరుకొని కంగారు పడతారు. ఎలా ఉంది అడుక్కునే లైఫ్ అని స్వప్న అనగానే తనపై రుద్రాణి అయితే ఫైర్ అవుతుంది అనమాట. పిచ్చి మొహమా, మేము బయటికి పోతే నీ పరిస్థితి కూడా అదే కదే అంటే, కూల్ అత్త కూల్, నీ నోటికి తాళం పడే టైం వచ్చింది, ఎక్కువగా మాట్లాడితే తోక కత్తిరిస్తానని రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది అనమాట. నువ్వు మీ అమ్మ మాట వింటూ ఉంటే ఆమెతో కలిసి ముష్టెత్తుకుంటావా లేదా మంచివాడిగా మారి నా పార్టీలో చేరుతావా అని ఆలోచించుకోమని రాహుల్తో అంటుంది స్వప్న. నువ్వెలా చేస్తావు అంటే, నేనేం మీలాగా ఒకళ్ళ మీద ఆధారపడలేదు, నేను మోడలింగ్ నేర్చుకున్నాను, ఆ మోడలింగ్తో చేసుకొని నా పాప నేను బతుకుతామని చెప్తుందనమాట. ఇంకా ఆ ధైర్యంతోనే భర్తను కూడా రమ్మంటుందనమాట.
కానీ సో రాహుల్ అయితే ఇప్పుడైతే ఏది చెప్పడు. ఇంకా తర్వాత ధాన్యలక్ష్మి వీళ్ళు అమ్మ కొడుకులు మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్ద కోడలు, ఇద్దరు కొడుకులు, అమ్మ. అంటే ధాన్యలక్ష్మి, సుభాష్, సారీ ధాన్యలక్ష్మి కదా, అపర్ణ, సుభాష్, ప్రకాశం, ఇందిరాదేవి వీళ్ళు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ధాన్యలక్ష్మి మాట విని మారిపోయిన ప్రకాశానికి ఇందిరాదేవి, సుభాష్ క్లాస్ పీకుతారనమాట. ఇంతకుముందు మేము ఎన్నడూ చూడని ప్రకాశాన్ని చూస్తున్నాం, నా తమ్ముడు ఇలా ఎప్పుడూ లేడని సుభాష్ అంటాడు. మన కుటుంబంలో ఆస్తుల కోసం గొడవలు పడ్డట్లు నువ్వు ఎప్పుడైనా చూసావా? ముందు తరాలు కానీ ఇంత ముందు తరాలు కానీ ఎప్పుడైనా చూసావా? నాన్న ఇచ్చిన మాట తప్పడం విన్నావా అని ప్రకాశాన్ని అడుగుతాడు సుభాష్. సీతారామి గారి కుటుంబం అంటే 10 మందికి ఆదర్శంగా ఉండాలి, కానీ మనం ఆ దుగ్గిరాల వారి కుటుంబం అంటే ఆదర్శంగా ఉండాలి, కానీ మనం మాత్రం ఆస్తుల కోసం కొట్టుకుంటూ పరువు తీస్తున్నామని ఆవేదనకు లోనవుతాడు అనమాట సుభాష్ గారు. అంటే ప్రకాశం అంటారు, కళ్యాణ్ భవిష్యత్తు గురించి ఆలోచించానని చెప్పి ధాన్యలక్ష్మి ఆవేదనలో అర్థం ఉందని అనిపించిందని చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మగారు అంటారు, కన్న కొడుకు గురించి ఆలోచించి తండ్రి గురించి పట్టించుకోవడం మానేసావా అని ప్రకాశంతో అంటారనమాట ఇందిరాదేవి. నాన్న నేర్పించింది మనకి క్రమశిక్షణ విలువలైతే నువ్వు మనసులో ఆస్తులు అంతస్తులు నింపుకొని మారిపోయావని చెప్పి ప్రకాశంతో అంటాడు సుభాష్. మీ మాటలు ప్రవర్తనతో సీతారామి గారి మనసు విరిగిపోయింది. వీళ్ళ కోసమైనా ఎన్నాళ్ళు కష్టపడింది, కన్నీళ్లు పడిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన మనుషులే తనకు పరాయి వాళ్ళని చేయడం చూసి తట్టుకోలేకపోతున్నాడని చెప్పి వాళ్ళ బావ గురించి ఇందిరాదేవి అయితే ఎమోషనల్ అవుతారనమాట. రుద్రాణి వల్లే ధాన్యలక్ష్మి ఇలా తయారైందని, ఒక కలుపు మొక్క వల్లే ఇల్లంతా నాశనమైందని చెప్పి అపర్ణ అంటుందన్నమాట. ఇందులో ధాన్యలక్ష్మి ప్రకాశం తప్పు లేదని అపర్ణ చెప్తుంది. అపర్ణ మాట్లాడుతుండగానే ప్రకాశం అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు ఇందిరాదేవి గారు అంటారు, వాడు మారుతాడని నమ్మకం నాకు లేదు, ఎవరి దారి వారు చూసుకోవాల్సిందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా రాజ్ కావ్య అయితే మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. బ్యాంకు ఎక్కడికి వెళ్తున్నారు, బ్యాంకు వాళ్ళు ఆస్తి డాక్యుమెంట్స్ ఇవ్వడానికి బయలుదేరిపోతాడు రాజు. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియడం లేదని కావ్య అంటుంది. ఇంకా తాతయ్య గారు హాస్పిటల్ నుంచి వచ్చేలోపు సమస్యను సాల్వ్ చేయాలని అనుకున్నాను, కానీ ఏం చేయలేకపోయానని చెప్పి రాజు అని బాధపడతాడనమాట. ఆస్తి కోసం రుద్రాణి ధాన్యలక్ష్మి అన్న మాటలు విని తాతయ్య మనసుకి ఎంత కష్టం కలిగిందోనని కావ్య అంటుందన్నమాట. తాతయ్యని ఎలాగో సంతోష పెట్టలేకపోయాం, కనీసం ఆయన మాటని నిలబెడదామని రాజు అంటాడనమాట. ఇంకా మళ్ళీ సీతారామయ్య గారిని ఇందిరాదేవి గారిని అయితే చూపిస్తారనమాట. ఆయన ఆయన గదిలో ఉండి ఆ గోడలను పట్టుకొని ఏడుస్తూ ఉంటారనమాట. బాధపడుతూ ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా, అందుకని బాధపడుతూ ఉంటారు. తను కష్టపడి కట్టుకున్న ఇంటిని వదిలి వెళ్ళిపోవాల్సి రావడంతో సీతారామయ్య గారు చాలా బాధపడుతూ ఉంటారనమాట. అప్పుడే ఇందిరాదేవి గారు వచ్చి, ఏంటి బాబా నువ్వు పేర్చుకున్న ఇంటి వదిలేయాల్సి వస్తుందని బాధపడుతున్నావా అంటే, నాకు ఓదారుస్తున్నా కానీ నీకు బాధ లేదా అంటుందన్నమాట. ఎందుకు లేదు బాబా అని ఇందిరాదేవి కన్నీళ్ళు పెట్టుకుంటారు. మంచితనానికి అనుబంధాలకు ఇల్లు కొలువై ఉంటుందని కలలు కన్నాను, కానీ స్వార్థం గుళ్ళు పెంచుకొని పిల్లలు ఆస్తుల కోసం గొడవలు పడుతున్నారు, నేను నేర్పిన విలువలు ఏమైపోయాయని చెప్పి సీతారామయ్య గారు అయితే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఈ సీన్ అయితే చూడటానికి చాలా బాధ అనిపిస్తుంది, కానీ అంత పెద్ద ఆయన్ని ఏడిపించడం అనేది నాకైతే కొంచెం నచ్చలేదు. అలా కాకుండా సీన్ ఇంకొంచెం మార్చి ఉంటే బాగుండేది. ఇంకా ఇంకా అప్పుడే మన అప్పు వాళ్ళని చూపిస్తారనమాట. అప్పు పోలీస్గా డ్యూటీ చేస్తుంది కదా, అలా అప్పు కోసం క్యారేజ్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తాడు కళ్యాణ్. తీసుకొస్తే అక్కడ కానిస్టేబుల్ ఆపుతారనమాట. ఎవరండి మీరంటే మీ ఎస్ఐ గారి మెడలో తాళి కట్టిన ఆయన అంటే మీరే కదా పాటలు రాస్తారని అడిగితే అప్పుడే ఏంటి అప్పు గొంతులా ఉంది, కూచి గొంతులా ఉందని బయటికి వస్తుంది అనమాట. ఏంటి ఇలా వచ్చారంటే నీకోసం లంచ్ తీసుకొచ్చాను అంటారు అనమాట. మీరు నా కోసం లంచ్ తీసుకురావడం ఏంటి అని భర్తను అడుగుతుంది అప్పు. ఏం తీసుకురాకూడదు అని కళ్యాణ్ అడుగుతాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో ఏమైందంటే రాజ్ కావ్య మాట్లాడుకుంటుండగా తన పిఏ ఉంటుంది కదా, తనైతే ఫోన్ చేసి చెప్తుంది అనమాట, మేడం నందు బతికే ఉన్నాడు, దయానంద్ ఎవరు చూడండి నందులాగే ఉన్నాడు అని చెప్పి వాళ్ళకు ఒక వీడియో పంపిస్తుంది. ఆ వీడియో చూసి ఇదంతా కుట్ర, ఎవరు చేశారో కనిపెట్టాలి, ఎవరున్నారు ఏంటి కనుక్కుందాం అని చెప్పి వీళ్ళైతే ప్లాన్ వేస్తారు. మరి చూద్దాం సీరియల్ ఇక్కడితో అయిపోగొడతారా లేదంటే సీరియల్ని ఇంకా పొడిగిస్తారా ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్స్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.